సంవత్సరాలప్పుడే అన్యాచారాల్లో దేవత నన్ను పట్టుకుంటే ఆ దేవత ద్వారా నేను అంకమ్మని పూజలు చేయటానికి గణాసార్లు అన్నప్పుడే గుండె జబ్బు వచ్చింది. గుండె జబ్బు వస్తే ఆ గుండె జబ్బు వచ్చినప్పుడు 8 సంవత్సరాలు 9 సంవత్సరాలప్పుడు ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ జరిగి అనారోగ్యం వచ్చింది. అనారోగ్యం అంటే ఏ విధమైన హాస్పిటల్కి వెళ్ళినా నీకు ఏ జబ్బు లేదమ్మా అని చెప్పారు. అమ్మా నేను చచ్చిపోతాను, నా బిడ్డను మీరే చూడండి. క్రైస్తవులు అంటే నాకు మంట, బొట్టులు తీయండి, బోణాలు తీయండి, పువ్వులు తీయండి, గాజులు తీయండి అంటారు. అందుకే మీరంటే మాకు ఇష్టం ఉండదని చెప్పి అన్నా నేను. అయినా ఆయన పాపం ఆయన ఏం మాట్లాడకుండా డాక్టర్లు చెప్పారు, ఇది సామాన్యంగా 100లో 4గురికి 5గురికి వస్తుంది. వస్తే ఒకవేళ బ్రతికితే ఒకవేళ అందరూ బ్రతకరు, ఒకవేళ ఒకళ్ళిద్దరు బ్రతికినా 6 నెలల తర్వాత అయినా వ్యాధి మళ్ళీ తిరగబడద్ది, 6 నెలల తర్వాత అయినా చనిపోతారయ్యా. మేము చేయగలిగింది ఏమి వైద్యం చేస్తాం, తగ్గుద్ది బాగుపడద్దని మాత్రం మేము గ్యారంటీ చెప్పమన్నారు. నా మీద ఆశలు వదులుకున్నారు. ఇక అప్పుడు నేను దేవుణ్ణి అంగీకరించాను. ఏమనంటే, నేను నువ్వు చనిపోవమ్మా, నువ్వు చనిపోవు, నీకు ఇప్పుడు ఎంతలో నీకు మరణం లేదు, నువ్వు చిన్నగా ఉంటానని. నన్ను కొంచెం మగుళ్ళు నన్ను ఇష్టపడ్డప్పుడు వాళ్ళు నేను అంగీకరించి తిట్టి కొట్టాను. ఖర్చు పెట్టుకుని వాడు చేతబడి చేశారు. అందరూ ఆశ్చర్యపోయారు. నా సాక్ష్యం చూసి అనేకులు చాలా మంది రక్షించబడ్డారు, యాగబోతులు రక్షించబడ్డారు. అనేకులు కూడా నా సాక్ష్యం విను, సాక్ష్యం చెబుతా మందిరంలో అనేకులు నేను మందిరానికి వెళ్తాను, చనిపోతాను నన్ను 65 సంవత్సరాలు, నాకు 25 సంవత్సరాలు 20 సంవత్సరాల కిందే నేను చనిపోతాను అనుకున్న నన్ను ఇప్పటి వరకు బ్రతికించిన దేవుడికి నేనేమిచ్చి రుణం తీర్చలేను. దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యము, నేను అన్యురాలిని, భయంకరమైన పూజలు చేసేదాన్ని. ఎంత అంటే ఎంత అంతా కాదు. పుట్టిన దగ్గర నుంచి 8 సంవత్సరాల నుంచి నేను విగ్రహారాధుల్లో దేవతలకి దేవతలు గణాసారిగా బతికాను. నేను గణాసారిని. నేను 8 సంవత్సరాలప్పుడే అన్యాచారాల్లో దేవత నన్ను పట్టుకుంటే ఆ దేవత ద్వారా నేను అంకమ్మని పూజలు చేయటానికి గణాసార్లని చిన్నపిల్లప్పుడే నన్ను అడుబడితే అడుబడితే అడుబడి తీసుకుపోయేవాళ్ళు. సేవలు కానీ మరి పొలుకులు కొలుపులు కానీ నన్ను తీసుకుపోయేవాళ్ళు. నేను అలా జీవించేదాన్ని, అలా బ్రతికేదాన్ని, అలా దేవుని సందులు నాకు దేవుడు అంటే తెలిసేది కాదు. అలా చేసేదాన్ని. కృష్ణుడు అంటే మాకు ఇష్టం, నేను కృష్ణుడు పూజ చేసేదాన్ని, నాగరాజు పూజ చేసేదాన్ని. మా చెల్లెల పిల్లలకి మా పిల్లలకు కూడా అందరికీ కృష్ణుడి పేర్లు నాగరాజు పేర్లు పెట్టి, మా చెల్లెల పిల్లలకు, మా తమ్ముళ్ళ పిల్లలకు, నా పిల్లలకు కూడా, నా కూతురికి కూడా అనురాధాన్ని పెట్టాను దేవుని బిడ్డలారా. అట్లా అన్యుల పేర్లు పెట్టుకొని బ్రతికిను దేవుని సన్నిధిలో. అలా జీవిస్తుండగా మేము ఒక కొన్ని రోజులకి మా అమ్మాయి చిన్నతనంలో నాకు 3 పిల్లలు పుట్టారు. ఇద్దరు చిన్నప్పుడే చనిపోయారు, ఒక్కతే పుట్టి ఒక్క అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి చిన్నప్పుడే గుండె జబ్బు వచ్చింది. గుండె జబ్బు వస్తే ఆ గుండె జబ్బు వచ్చినప్పుడు 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు అప్పుడు ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ జరిగాక దేవుని బిడ్డలారా, నా కూతురు కుట్లు మానలేదు. అయినా ఆపరేషన్ చేయించుకొచ్చిన సంవత్సరమే దేవుళ్ళు అంటే ఇష్టం కాబట్టి, అన్యాచారాల్లో దేవుళ్ళు అంటే మాకు చాలా ఇష్టము, ఎంతో ఇష్టం, ఎంతో నిష్టగా చేసేదాన్ని పూజలు. శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, ఏ వారం కూడా నేను ఉపవాసం ఉండకుండా ఉండేదాన్ని కాదు. ప్రతి వారం నేను ఉపవాసం ఉండేదాన్ని. మంగళవారం ఒక వారం, గురువారం ఒకళ్ళకి, శుక్రవారం ఒకళ్ళకి, శనివారం ఒకళ్ళకి అని అట్లా పూజలు తెల్లారిపాటికి తలస్నానం చేసి, అది తులసి మొక్క ఉంది, తులసి మొక్క వేసిన, తులసి కోట కట్టిన, ఆ తులసి మొక్కకి పెద్ద ఇంత ఎత్తున ఎదిగింది. దానికి నీళ్ళు పోసి పూజ చేసి సాంబ్రాణి పుల్లలు వెలిగించి అవి తింటాయని కొబ్బరికాయలు కొట్టి అలా చేసి బ్రతికినప్పుడు మేము అలా జీవిస్తుండగా నా కూతురికి 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు అప్పుడు గుండె ఆపరేషన్ చేశారు దేవుని బిడ్డలారా. చేశాక మళ్ళీ మా కూతురికి 3 సంవత్సరాలు అయ్యప్ప మాలేంచును. నేను కూడా దేవుని భక్తి ఎంత అంటే, దేవుడు అంటే చాలా భక్తి చేసేవాడు. ఏంటంటే దేవుడికి ఎక్కడైనా పొరపాటు చేస్తే దేవుడు కోపం వస్తుందేమో, ఏదైనా పొరపాటు చేసినా ఏదైనా ఎక్కువ తక్కువ చేసినా దేవుడికి ఏమైనా అపరాధం కలుగుద్ది అనే ఉద్దేశంతో చాలా నిష్ఠగా చేసేవాడు. నా కూతురు కూడా 3 సంవత్సరాలు అయ్యప్ప మాల దేవుని సన్నిధిలో ప్రార్థన, అయ్యప్ప మాల వేసిన రెయ్యం పగులు సన్ని నా కూతురు కుట్లు మానకపోయినా కూడా సన్ని స్నానమే చేసి తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజలు చేసి ఎక్కడ భజనలు అంటే అక్కడ, ఎక్కడ అంటే అక్కడ అట్లా వెళ్ళి అట్లా చేసినప్పటికీ దేవుని బిడ్డలారా, నా కూతురికి కుట్లు మానలేదు, అలాగనే ఉంది. అలా ఉంటుండగా నాకు అర్ధంతరంగా నాకేం జరిగిందో నాకు తెలియదు, కానీ దేవుని బిడ్డలారా నాకు అనారోగ్యం వచ్చింది. అనారోగ్యం అంటే ఏ విధమైన అనారోగ్యం లేదు, బలహీనత ఏంటంటే ఆకలి అవ్వదు, అన్నం అరిగేది కాదు, అన్నం తినేదాన్ని కాదు. 7 నెలలు 6 నెలలు దాదాపు నేను రయ్యం పగలు అన్నం తినలే. ఏదో అట్లా తిన్నానా, ఏ రొట్టు నా రొట్టు ఏదో కుత్తి అంత ఇంత అంత తింటమే కానీ మనస్ఫూర్తిగా అన్నం ఆహారం తినలే. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళినా నీకు ఏ జబ్బు లేదమ్మా అని చెప్పారు దేవుని బిడ్డలారా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ జబ్బు లేదమ్మా నీకు, అసలు నీకు ఏ బలహీనత లేదని చెప్పారు. చెప్పిన 6 నెలల తర్వాత నా ఒళ్ళంతా పచ్చబడిపోయింది, తల జుట్టు కూడా పచ్చబడిపోయింది, ముఖం అంతా పచ్చబడిపోయింది, ఉమ్ముతే పచ్చబడుతుంది. అక్కడికి ఒకసారి ఒక అతని దగ్గర తీసుకెళ్తే కామెర్లు అంటే ఏం చేశానంటే, ఏం చేయాలనంటే కాలిస్తే పోద్దన్నారు. దేవుని బిడ్డలారా, నేను చేతికి వాత ఎంచుకున్నాను, కనపడతలేదు, మానిపోయింది, 20 సంవత్సరాల పైన అయింది. కాల్పించుకున్నాను. కాల్పించుకున్నాక అరకిలో శనగపప్పు, అరకిలో పెసలు, ఉడకబెట్టిన పెసలు అరకిలో, శనగపప్పు అరకిలో తింటే చీమ పడుతుందని చెప్పారు దేవుని బిడ్డలారా. నేను తిన్నాను, నాకు తిన్నాక ఓపిక లేకపోయినా తిన్నాను. తిన్నా 3 రోజులకి అది తీసి ఆనందం వేయండి, కుట్లు చీమ గారద్దని చెప్పారు. 3 రోజులకి వేసినది ఒత్తిగొడ్డ తీస్తే ఎర్రబడిపోయింది, పుండు పడిపోయింది, దురద వచ్చేసింది. శివరాల అర కేజీ పెసరపప్పు, అర కేజీ శనగపప్పు తిన్నా దేవుని బిడ్డలారా, చెయ్యి సీమ పట్టలేదు, చెయ్యి ఎర్రబడిపోయి పుండు పడిపోయింది. అలా జరిగినాక, అలా జరుగుతూ జరుగుతూ ఉండగానే నాకు ఇంకా ఎక్కువైపోయింది. నా పరిస్థితి బాగలేదు, నాకు అసలు చూడాలనిపించట్లేదు, కళ్ళు ఇప్పాలనిపించట్లేదు, కళ్ళు తెరిస్తే ఏంటో ఒక రకంగా ఉంటుంది, ఏదో ఒక రకమైన భయం, ఏదో ఒక రకమైన పిరుగుతానం. అలా ఉంటుండగా నాకు భయం వేసిపోయి, మాది ఊరే పుట్టి లెసనపేట మాది, నా పేరు రామశెట్టి సరోజిని అంటారు నన్ను. అది వరకు సరోజిని, దేవుళ్ళు వచ్చిన తర్వాత సరే అలా బ్రతుకుతుండగా దేవుని బిడ్డలారా అలా జీవిస్తుండగా నాకు అట్లా వచ్చిన తర్వాత ఆహారం తినేదాన్ని కాదు. అలా జరిగిపోయిన తర్వాత ఏం చేయాలో నాకు అర్థం కాక మా తల్లిదండ్రులకి, నా తమ్ముళ్ళు మరదలకు ఫోన్ చేస్తే మా పిల్లలు వెళ్ళి పిలుచుకొచ్చారు. నాకు ముగ్గురు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు, తల్లిదండ్రులు చేత అందరూ వచ్చారు. వస్తే నేను చెప్పాను నా తమ్ముడు తాడుపుట్టినాడుతో, అయ్యా అమ్మా నేను చచ్చిపోతాను, నా బిడ్డను మీరే చూడండి, నాకు మేనమామకే ఇచ్చారు, మా అమ్మ తమ్ముడికి ఇచ్చారు, నేను చనిపోతున్నానమ్మా, నేను బ్రతకనే, నా బిడ్డకు మీరే చూడండి, మీరే చూడండి, నేను బ్రతకను. మామయ్య అయితే ఆయనకేమీ తెలీదు, ఆయనకి ఏం చేయాలో కూడా తెలియదు, కాబట్టి బిడ్డను మీరే, బుజ్జిని మీరే చూడండి. అందరు బుజ్జి బుజ్జి అని పిలిచోడు, బుజ్జిని మీరే చూడండి అమ్మ నాడు అప్పచెప్తే అందరు కలిసి గళ్ళుమని ఏడ్చారు. ఏడ్చాక అందరు ఏడ్చారు, నేను ఏడ్చాను, నా భర్త ఏడ్చింది, నా బిడ్డ ఏడ్చింది, నా బిడ్డలు ఏడ్చారు. ఏడ్చిన తర్వాత దేవుని బిడ్డలారా అలా జరుగుచుండగా మరి మా తమ్ముడు ఏరే ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్తే రక్తం తీసి విజయవాడ పంపిద్దామన్నారు. ఆ రక్తం తీసి విజయవాడ పంపితే 3 రోజులు వస్తుంది అన్నారు. 3 రోజులకి వచ్చేసరికి నా పరిస్థితి ఇంకా డేంజర్ అయిపోయింది. అప్పుడు మాకు తెలిసిన ఆయన ఒక ఆయన వడ్లారు మామయ్య గారు అంటారు, వడ్ల ఆయన మాకు తెలిసిన ఆయన, ఆయన పొలం మేము కౌలుకు చేసేవాళ్ళం. మాకు ఇక్కడ మాకు ఇంటి దగ్గరలోనే మామిడి తోట పొలం ఉంది, కౌలుకు చేసేవాళ్ళం. ఆయన వచ్చి అప్పుడప్పుడు చెబుతుండేవాడు, సరోజిని నీకెందుకమ్మా ఒక చావకుడు ఉండవు, మంచి ప్రార్థనా పరుడు, ఆయన ప్రార్థన చేస్తే చీకట్లైనా పోతాయి, బలహీనతలైనా పోతున్నాయి, అర్జున్ వాళ్ళు అనేకులు రక్షించబడుతున్నారు, అనేకులు బాగుపడుతున్నారు అని చెప్తే ఏదన్నా చెప్పండి. కానీ మామయ్య గారు ఆ మాట చెప్తే నేను అసలు ఇష్టపడను, నాకు ఇష్టం లేని మాటలు చెప్పొద్దు, మా దేవుడు మాకుండారు, నా దేవుడు నాకుండారు, నా దేవుడు శాతగానుడు కాదని చెప్పేసి తిరగొట్టాను. అసలు ఆయన మాట ఒప్పుకోలేదు. ఈ 3 రోజులు మరీ ఎక్కువైపోయి రక్త పరీక్షకి వెళ్ళాక 3 రోజులు అయింది. 3 రోజులు మరీ ఎక్కువైపోయాక నేను ఇక ఆ అయ్యగారిని రమ్మనమని ఆయన ఫోన్ చేస్తే ఆ అయ్యగారిని పిలుచుకొచ్చిండు. ఆయనే నా పరిస్థితి బాగా డేంజర్గా ఉండి అసలు చాలా పరిస్థితులు క్లిష్ట పరిస్థితులు ఉండగా ఆయనే ఆ సేవకుడిని తీసుకొచ్చి, ఆ సేవకుడు వస్తే కూడా ఆయన గౌరవించలేదు, నేను ఆయన్ని ప్రేమించలేదు. ఎందుకంటే నాకు ఒక నిష్ట, ఎవరన్నా పనిముట్లు ముట్టుకుంటే వాడు మాలిం అయిపోతుందని, అపవిత్రం అయిపోద్దని ఒక నిష్ట నాది. అలాంటి నిష్టలో ఉండేదాన్ని. ఆయన వస్తే ఆయన కుర్చీ వేసి కూర్చోపెట్టాలా, మంచమని కూర్చోబెట్టాలి, మంచం కుర్చీ వేసి కూర్చోబెట్టి కుర్చీ అంటే అయిపోద్దామని. సేవకుడు వస్తే కుర్చీ కూడా లేదు దేవుని బిడ్డలారా. కుర్చీ అయితే అంటూ వస్తుంది, దాన్ని కుర్చీ వేయకోకుండా ఆయన అలాగే నుంచొని నా కొరకు ప్రార్థన చేసిండు. అప్పటికి అంత ఓపిక లేకపోయినా బొట్లు పెట్టి 3 బొట్లు పెట్టుకున్నాడు. కింద ఒకటి నిలువు బొట్టు పెట్టి, కింద ఒకటి బొట్టు, పైన ఒకటి బొట్టు పెట్టుకున్నాడు. అంత ఓపిక లేకపోయినా బొట్లు పెట్టుకునే ఉండ. పెట్టుకుని ఉంటే ఆయన అన్నాడు, అమ్మ బొట్టు ఒకసారి తీయమ్మా, నేను ప్రార్థన చేస్తాను. అందుకే మీ క్రైస్తవులు అంటే నాకు మంట, బొట్లు తీయండి, బోణాలు తీయండి, పువ్వులు తీయండి, గాజులు తీయండి అంటారు, అందుకే మీరంటే మాకు ఇష్టం ఉండదని చెప్పి అన్నా నేను. అయినా ఆయన పాపం ఆయన ఏం మాట్లాడకుండా, నీకు ఇష్టమైతే తర్వాత పెట్టుకుంది కానీ అమ్మ నేను ప్రార్థన చేస్తానమ్మా అని చెప్పేసి అన్నాక తీసాక ఆయన ప్రార్థన చేస్తే దాన్ని కూడా అంగీకరించలే, మనసులోకి తీసుకోవాలా. నాకు అసలు దేవుడు అంటే ఆ ఇష్టం లేదు, ఆ ఇష్టం ఆయన అంటే నాకు ఆ ఇష్టం లేక మనసు లేక అలా చేసినప్పుడు పాపం రోజు వచ్చి పొద్దున్నే సాయంత్రం వచ్చి ప్రార్థన చేసి వాక్యం చదివి ప్రార్థన చేసినప్పుడు నా మనసు అంగీకరించలేదు, కానీ కొంచెం ఇష్టపడ్డట్టు ఉంది. అలా జరిగిన తర్వాత ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత డాక్టర్లు చెప్పారు, ఇది సామాన్యంగా 100లో 4గురికి 5గురికి వస్తుంది, వస్తే ఒకవేళ బ్రతికితే ఒకవేళ అందరూ బ్రతకరు, ఒకవేళ ఒకళ్ళిద్దరు బ్రతికిన 6 నెలల తర్వాత అయినా వ్యాధి మళ్ళీ తిరగబడద్ది, 6 నెలల తర్వాత అయినా చనిపోతారయ్యా, మేము చేయగలిగింది ఏమీ లేదు, ఇక దేవుడు ఎవరైనా దేవుడు కాపాడాల్సింది మీ అక్కనే, కాబట్టి మేము వైద్యం చేయమంటే చేస్తాం, మాకైతే బాధ్యత లేదు, మేమైతే గ్యారంటీ చెప్పమని చెప్పారు. వైద్యం చేస్తాం, తగ్గుద్ది బాగుపడద్దని మాత్రం మేము గ్యారంటీ చెప్పమన్నారు. నాకు అలాగనే ఉండగా దేవుని బిడలారా, నాకు ఇక ఈ దేవుడి మీద నాకు నమ్మకం పోయింది. ఈ నిలువు దోపిడి మొక్కాను, కోళ్ళు మొక్కాను, ఏటపోతులు మొక్కాను, అనేక సాట్ల అన్ని విషయాలు ఎక్కడెక్కడ ఏం చేస్తే దేవుడు నన్ను బాగు చేస్తాడని అన్ని విషయాలు అందరికి మొక్కాను దేవుని బిడలారా, ఏది కూడా నాకు ఉపయోగపడలేదు. అలా జరుగుచుండగా మరి దేవుని కృపను బట్టి నేను దేవుణ్ణి అంగీకరించడం ఇష్టం, దేవుణ్ణి అంగీకరించడానికి నేను ఇష్టపడ్డా. ఇక నేను ఒకటే అనుకున్నా, నేను బ్రతుకుండాలి కానీ ఏ దేవుడైతే ఏంటి నాకు అనిపించింది అప్పుడు దేవుని బిడలారా. దేవుడు అంటే అసహించుకున్న నేను, ఎద్దేవని చేసిన నేను, వేళన చేసిన నేను, దేవుడు అంటే యేసు ప్రభు అంటే ఇష్టపడేదాన్ని, వేళన చేసేదాన్ని, విద్యావని చేసేదాన్ని, వేళకోళం చేసేదాన్ని. ఎవరన్నా నేను పూజ చేసి ప్రార్థన చేసి, నేను ప్రార్థన చేయటం నాకు రాదు, నేను ప్రార్థన అని వస్తుంది ఇప్పుడు. నేను పూజ చేసి కొబ్బరికాయలు కొట్టి ఎవరికైనా పలారం పెడితే మా ఇంటమ్మట వాళ్ళు అనేవాళ్ళు, మేము తీసుకోకూడదమ్మా, మేము క్రైస్తవులు కదా, మేము పలారం తీసుకోమంటే, ఏ మీ దేవుడు గొప్పడు మా దేవుడు తక్కువడా, పలారం ఎందుకు పలారాలు తీసుకోరని నేను వాళ్ళతో వాదన ఆడేదాన్ని దేవుని బిడ్డలారా. అలా చేశాను నేను. అలా చెందినప్పటికీ ఆ మాట విన్నాక ఇక అందరికీ నా మీద ఆశలు వదులుకున్నారు. ఇక అప్పుడు నేను దేవుణ్ణి అంగీకరించాను. ఏమనంటే, నేను బ్రతికితే దేవుడు నాకు బ్రతికితే నేను దేవుడు అందరూ అన్నారు. ఆయన చెప్పాడు సేవకుడు ఏమనంటే, అమ్మా దేవుడు నన్ను బ్రతికితే నీ సాక్షిగా నేను బ్రతుకుతానయ్యా, నీ కొరకు నేను బ్రతుకుతానయ్యా అనమ్మా, ఒక్క మాట ఒప్పుకమ్మా, దేవుడు నిన్ను తప్పకుండా బ్రతికిస్తాడమ్మా, నిన్ను దేవుడు తప్పకుండా రక్షిస్తాడమ్మా, నీ దేవుడు స్వస్థపరుస్తాడమ్మా అని చెప్తే, అప్పుడు వెంటనే ఆ మాటల పట్ల నేను విశ్వాసం కలిగి అలా ఉండంగా నేనేం చేశానంటే, ఎంతమందికి మొక్కినా, ఎంతమందికి చేసినా ఎవరు ఒక్కళ్ళు కూడా నన్ను పట్టించుకోలేదు, ఒక్కళ్ళు కూడా నన్ను స్వస్థపరచలేదు, ఎవరు నన్ను బాగు చేయలేదని విరక్తి కలిగి అప్పుడు యేసు ప్రభువారిని అంగీకరించినప్పుడు, ఆయన మాటల పట్ల నేను ఆసక్తి కలిగినప్పుడు, ఆయన చెప్పిన మాటలను మనసులోకి తీసుకున్నప్పుడు సరే నన్ను అంగీకరించాను దేవుని బిడలారా. ఎప్పుడైతే దేవుని అంగీకరించానో దేవుని బిడలారా, మా ఇంట్లో ఉన్న విగ్రహ పెద్ద పెద్ద ఫోటోలు, పెద్ద పెద్ద చిన్న చిన్నవి కాదు, ఒక గదికి సరిపడా నేను ఫోటోలు పెట్టేదాన్ని. ఒక గదికి గది ప్రత్యేకంగా నేను పూజ చేసాక పెట్టుకునేదాన్ని. అవన్నీ తీసి వెంటనే నా కూతురు నా భర్త అన్నీ తీసేసి అక్కడ పారేశారు దేవుని బిడ్డలారా. అన్నీ పారేసిన తర్వాత నేను సేవకుడు వచ్చి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత నేను దేవుణ్ణి అంగీకరిస్తానయ్యా, దేవుణ్ణి నేను నమ్ముకుంటానయ్యా అన్న. ఏం కాదమ్మా, నేను దేవుడిని నిన్ను స్వస్థపరుస్తానాక కొంచెం అట్టాగనే తిరుగుతూ 3 రోజులు 4 రోజులు అయిన తర్వాత నేను చర్చికి వెళ్ళా. చర్చికి వెళ్ళి నేను చర్చిలో అన్నారు, దైవజనుడు చెప్పిండమ్మా, నువ్వు చిన్నగా మోకాళ్ళు వేసి కళ్ళు మూసుకొని ప్రభువా నా అవధేతలు ఏమన్నాయో నాకు చూపించయ్యా, నేను ఒప్పుకుంటానయ్యాను, దిద్దుకుంటానను అను అమ్మ అని చెప్పి నాకు సేవకుడు చెప్పినప్పుడు నేను అలాగనే ప్రార్థన చేశాను. నాకు ప్రార్థన చేయటం రాదుగా, ప్రార్థన అంటే ఏంటో తెలీదు, దేవుడు అంటే ఏంటో తెలియని నేను ఎలా ప్రార్థన చేయగలుగును, ఎలా దేవుని కనపరచగలుగును? ఆయన చెప్పిన మాటను బట్టి ఆ మాటలే పలికాను. ప్రభువా నువ్వు దేవుడు అంట, నువ్వు నన్ను స్వస్థపరచువంట అయ్యా, నన్ను క్షమించయ్యా, నా పొరపాట్లు క్షమించయ్యా, నా అవధేతలను క్షమించయ్యా, నన్ను బాగు చేయ్యా అని చెప్పేసి మోకాళ్ళు వేసి కళ్ళు మూసుకుంటాం ఒక్కటమే తెలుసు దేవుని బిడలారా. నేను నా బాల్యం దినములో నుంచి చేసిన ప్రతి పొరపాటు, ప్రతి అవధేత నేను ఎక్కడ ఏది చేశాను, అన్యులకి ఏమైనా ఎత్తుకొచ్చినా, చెట్టు కాయలు కోసుకొచ్చినా, పక్కమట ఏదైనా తెచ్చుకున్నా, ఎవరిదైనా తెచ్చుకున్నా ఏం తప్పు ఉండదుగా, ఏం భయం ఉండదు కదా. అవి ప్రతిదీ కూడా దేవుడి సన్నిధిలో దేవుడు నాకు ప్రతిదీ చూపించాడు దేవుడి బిడలారా. ఒంటి గంటకి 12ంటికి మోకాళ్ళు వేసిన నేను సాయంత్రం 3 గంటలకి దేవుడు నాకు మోకాళ్ళ మీద నుంచి లేపాడు దేవుడు బిడ్డలారా. ప్రతిదీ ఒప్పించాడు, ఒప్పుకున్నా, దిద్దుకున్నా దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా. అలా చేసినప్పుడు దేవుడు నాతో మాట్లాడిండు.
దేవుడు ఒక రాత్రి నేను ప్రార్థన చేయటం చేత కాదు, నేను పడుకోనుండగా నా మంచం కాడికి వచ్చి ఇంకొక విషయం దేవుని బిడ్డలారా, వాళ్ళు డాక్టర్లు ఏం చెప్పారంటే, ఇది అంటువ్యాధి, ఈ అంటువ్యాధి మీ పిల్లలకి ఎవరికి భోజనం ఆ అమ్మాయికి పెట్టినప్పుడు ఆ కంచం ఆమె కడుక్కోవాలా, ఆమె బట్టలు ఆమె జాడించుకోవాలా, ఆమె ప్లేట్ ఆమె కడుక్కోవాలి, ఆ ప్లేటుని ఎవరు ముట్టుకోవద్దని మా తమ్ముడికి చెప్పారంట డాక్టర్లు. మా తమ్ముడికి చెబితే నాకు బాగా నీరసంగా ఉంది కదా, మా పిల్ల ఏదో టిఫిన్ తీసుకొచ్చి పెడితే తిన్నా దేవుని బిడ్డలారా. ఆ టిఫిన్ తిన్న తర్వాత ప్లేట్ తీయమ్మా అంటే శాంచేపు దాకా నా కూతురు ప్లేట్ తీయలేదు దేవుని బిడ్డలారా. ఏంటమ్మా ప్లేట్ తీయమంటే నా కూతురు ఏడ్చింది. ఎందుకమ్మా అంటే, అమ్మ నీ ప్లేటు నేను కడగకూడదంటామా, మామయ్య చెప్పిండు, డాక్టర్లు చెప్పారంట నీ ప్లేట్ నువ్వే కడుక్కోమని. నా బిడ్డ ఏడ్చింది, నేను ఏడ్చే దేవుని బిడ్డలారా. అన్నప్పుడు నా ప్లేట్ చిన్నగా నీళ్ళు పోతే నేనే కడుక్కున్నా. నాకు అరుగు మీద దుప్పటి, ఒక సాబ ఇచ్చి, ఒక తిండి ఇచ్చి, ఒక తుండి ఇచ్చారు. అలాగనే బ్రతుకు బయట పనుకున్నా దేవుని బిడ్డలారా. నేను అలా జీవించినప్పుడు దేవుని సన్నిధిలో దేవుని అంగీకరించిన తర్వాత కొంచెం కొంచెం ఆ రకంగా నేను దేవుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు, దిద్దుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడి, నేను ఇంటికి వచ్చి ఆ రోజు ఒప్పుకొని దిద్దుకున్న తర్వాత నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి దేవుని బిడ్డలారా అట్టే వచ్చిరాని మాటలు రెండు మాటలు చేసుకొని పడుకున్నాక దేవుని బిడ్డలారా, దేవుడు నా మంచం కాడికి వచ్చిండు. ఒక వ్యక్తి ఒక షాపులాగా వచ్చాడు. ఒక షాపులాగా వచ్చి అన్నాడు, ఇందులో ఒకళ్ళు ఇద్దరు వచ్చారు, ఇందులో ఒకడు చనిపోతాడు, వాడు బ్రతుకుతాడని ప్రార్థన చేయమన్నారు నన్ను. నా మంచం నా పక్క కాడికి వచ్చి ఇద్దరు అంటే నేను అన్నాను, దేవుని బిడలారా, నేను అసలు బ్రతుకుతానో లేదో నాకే తెలీదయ్యా, నేను ఒకళ్ళ గురించి నేను అలా ప్రార్థన చేశానంటే, అలా కాదమ్మా, ఒకడు ఇందులో ఒకడు బ్రతుకుతాడు, ఒకడు బ్రతుకుతాడు, ఒకడు సస్తాడు అన్నాడు. దేవుడి బిడ్డలు నాకు అర్థం కాలేదు. అప్పుడు నేను ఆ మాట అన్నాను, నేను బ్రతుకుతాను నాకే నమ్మకం లేదంటే, నువ్వు చనిపోవమ్మా, నువ్వు చనిపోవు, నీకు ఇప్పుడు ఎంతలో నీకు మరణం లేదు, నువ్వు చాలా సంవత్సరాలు ఇప్పుడు కాదు దాదాపు నువ్వు చనిపోవమ్మా అని చెప్పి దేవుడు నాతో మాట్లాడారు. దేవుడి బిడ్డలారా, నువ్వు చనిపోవు, ఇదిగో అదిగో నా రాకడ సమయం దగ్గరికి వచ్చే వరకు దాకా నువ్వు ఉంటావని చెప్పేసి దేవుడు నాతో మాట్లాడినప్పుడు దేవుడి బిడ్డలారా భయపడి లేచి ప్రార్థన ఏం ప్రార్థన చేయాలి, ఏసయ్యా నేను బ్రతుకుతానా, నేను బ్రతుకుతానా అన్నప్పుడు అని ఏసు పడుకున్నాక దేవుని బిడ్డలారా సరే అలా జరుగుతున్నది. అలా జరిగిన కాసేపటికి మా ఇంటికి ఇటు పక్కన రోడ్డు ఉంది, మా ఇటు నిలువు రోడ్డు ఉంది, అడ్డంగా రోడ్డు ఉంది. అడ్డం రోడ్డు కాడ పక్కనే మా ఇల్లు, పక్కనే కొంచెం కొంచెం ఎడంగా మా ఇల్లు ఉంది. ఆ రోడ్డు దిగి ఎలా ఏమొస్తున్నాయి అంటే రెండు కుక్కలు, పెద్ద పెద్ద కుక్కలు, ఎంత ఉన్నాయి అంటే మనిషి నిలువుడు ఎత్తుండయి. ఆ రెండు కుక్కలని తెల్లటి గొలుసులు పెట్టి తీసుకొస్తున్నారు. ఒక మధ్యలో ఒక బేపనాయన పైన వస్త్రం లేకుండా అంగం పంచి కట్టుకొని ఆ గొలుసులు రెండేపులు రెండు చేతలు పట్టుకొని ఒక పక్కన పసుపు, ఒక రెండేపులనేమో పసుపు పోశారు, మధ్యలో పువ్వులు కుంకుమ పోశారు. నాకు క్లియర్గా కనపడుతుంది. నేను నిద్రపోలేదు దేవుని బిడలారా, నేను నిద్రపోలేదు, మగతలో ఉన్నా నేను. ఈ విషయం జరిగిన తర్వాత నేను బ్రతుకుతానో లేదో అనే ఒక నేను బ్రతుకుతానని అంటానని ఆ విషయంలో నేను ఆలోచనలతో నేను నిద్రపోకుండా మేలుకోకున్నప్పుడు ఇలాంటి కుక్కలు రెండు వస్తున్నాయి. ఒక వ్యక్తి పట్టుకొని వస్తున్నాడు, రెండు పక్కల పసుపు పోశారు, మధ్యలో పూలు కుంకుమ పోశారు, వాటి మీద నడిపించుకుంటూ తీసుకొస్తున్నారు దేవుని బిడ్డలారా. అవి దగ్గరకు వస్తున్నాయి. ప్రభా కుక్కలు వస్తున్నాయి అయ్యా, కుక్కలు వస్తున్నాయి అంటే నువ్వు భయపడబాకమ్మా, అవి నిన్నేం చేయబాకమ్మా అంటున్నాడు. కానీ నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది. మా గుమ్మంలో గేటు ఉంటుంది, మాకు గేటు ఉంటుంది. ఆ గేటు తీసుకుని లోనికి వచ్చినాయి. లోనికి వచ్చి దగ్గరకు వస్తాను, ఏసయ్యా వత్తనే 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 అన్నప్పుడు నువ్వు భయపడబాకు, నీ తల కింద ఉండే తుండి తీసి అటు మొఖాన్ని వేయమన్నాడు దేవుని బిడ్డలారా. నాకు తెల్లటి తుండి ఇచ్చారు, నేను మొహం తుడుచుకుంటాను. ఆ తుండి తీసి అటు మొఖాన్ని వేసినప్పుడు అవి కాలిపోయిన దేవుడి బిడ్డలారా. ఏంటి అని అడిగితే అవి శాతపడి అన్నారు, శాతపడి శక్తులు అన్నారు దేవుని బిడ్డలారా. నాకు శాతపడి చేశారు నాకు తెలీదు. నేను ఒకళ్ళు ఏమనేదాన్ని కాదు, కానీ కొంచెం ఎక్కువగా ఎవరన్నా ఏదైనా మాట అంటే ఇష్టపడేదాన్ని కాదు. తప్పు లేనప్పుడు మాట ఎందుకు పడాలని ఒక విధానం ఉండేది. ఇంకో సంగతి ఏంటంటే కొంచెం అందంగా ఉంటారని నన్ను కొంచెం మగుళ్ళు నన్ను ఇష్టపడ్డప్పుడు వాళ్ళు నేను అంగీకరించి తిట్టి కొట్టాను. ఆ ఖర్చు పెట్టుకుని వాడు చేతబడి చేశారు కాబట్టి నాకు తెలియదు దేవుని బిడ్డలారా. అలా చేసినప్పుడు ఆ తుండాటి మొఖాన్ని ఎత్తాయి కాలిపోయిన దేవుని బిడ్డలారా. అది చేతబడినప్పుడు తెలిసింది నాకు, అంతవరకు నాకు తెలియలేదు. అలా చేసి అలా జీవించినప్పుడు అలా జరుగుచుండగా మరి మా అమ్మాయికి అదిగో ఇది కానీ పెద్దదయింది, పెళ్లి చేయాల్సి వచ్చింది. అప్పటికే 3 సంవత్సరాలు దాటిన తర్వాత అయ్యప్ప మాలేశ్వరి 3 సంవత్సరాల పక్షవాత అయింది. ఆ గాయాలతోనే, ఆ గాయాలు కారుతూనే ఉండేది, సీమ్ కారుతూనే ఉంది, రసి కారుతూనే ఉంది, ఎన్నో మందులు వేస్తూనే ఉన్నాం. హైదరాబాద్ 2-3 సార్లు వెళ్ళిను, ఏం కాదులే అన్నారు. అది అట్టాగే ఉంది. అలాగే ఉంటుండగా దేవుని బిడ్డలారా, నేను దేవునిలోకి వచ్చిన తర్వాత మేము చర్చికి వెళ్ళటం, ప్రార్థన చేయటం, దైవజనుడు ప్రేమించడం, ఈ కులం లేదు మతం లేదు కానీ వదిలేసా. కులం మతం లేదని అర్జున్ వాళ్ళ ఉంది మందిరం వెళ్ళటం, అందరితో కలిసి ఉండటం, అందరితో కలిసి మాట్లాడటం చూసిన తర్వాత అందరూ నేను మా ఊరు వాళ్ళు అందరూ ఆశ్చర్యపోయారు, అర్జున్ వాళ్ళు అందరూ ఆశ్చర్యపోయారు. ఏమో దేవుణ్ణి నమ్ముకుందా, అయ్యగారికి చెప్పులు ఏమో జాగ్రత్త అయ్యో కొట్టినా కూడదు నేను అని చెప్పారు దేవుని బిడ్డలారా. అట్లా ఉండేదాన్ని నేను. అయితే డాడీ అని చెప్పి పిలిచేదాన్ని నేను అయ్యగారిని, అమ్మ అని పిలిచాడు నన్ను. అందరినీ బాగా ప్రేమిస్తూ అందరిలో కలిసిపోయి పిలుస్తుంటే అందరూ ఆశ్చర్యపోయారు. నా సాక్ష్యం చూసి అనేకులు చాలా మంది రక్షించబడ్డారు. అర్జున్ వాళ్ళు అన్యులు తాగుబోతులు రక్షించబడ్డారు. అనేకులు కూడా నా సాక్ష్యం చెబుతా మందిరంలో అనేకులు నేను మందిరానికి వెళ్తానని చూసినప్పుడు అందరూ అర్జున్ వాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. దేవుని బిడ్డలారా, అలా జరిగినప్పటికీ నా కూతురు కళ్ళు కుట్లు మానలేదు. నేను నా కూతురు కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసాను. 5 రోజులు ఉపవాస ప్రార్థన, 5 రోజులు ఏమీ తినకుండా. పొద్దున్నే నా కూతురికి అంగన్వాడీ టీచర్ ఉద్యోగం వచ్చింది. నా కూతురికి ఉద్యోగం వచ్చిన ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఏం తినకుండా వెళ్ళి వచ్చాక 1 గంటకు వచ్చేది. నేను ఈలోగా పాటలు పాడుకుంటూ ప్రార్థన చేసుకుంటూ కూర్చునేదాన్ని. కూర్చుని దేవుని సన్నిధిలో కూర్చొని వచ్చాక మేమిద్దరం కలిసి ప్రార్థన చేసేవాళ్ళం. 5 రోజులు అట్ట ఒక నెల 2 నెలలు ప్రార్థన చేశాక దేవుని కృపలో దేవుడు ముట్టి నా కూతురిని బాగు చేసిండు. శివ కారకుండా దేవుడు మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఒప్పుకుని, నా బిడ్డ కూడా అవిధేతలు ఒప్పుకొని పొరపాట్లు ఒప్పుకొని ప్రార్థన చేసిన తర్వాత నా కూతురు కూడా దేవుని సన్నిధిలో నేనేం చేశానన్న ఆలోచనలు ఉండకోకుండా ఆమె కూడా రక్షణ మారు మనసు పొందుకున్నాక, ఆమె కూడా ఒప్పుకున్నాక ఆమెకు స్వస్థత వచ్చింది. దేవుడులోకి వచ్చిన తర్వాత నాకు దేవుడు నా కూతురుని ముట్టి స్వస్థపరిచాడు. దేవుని బిడ్డలారా బాగు చేసిండు. అటు 2-3 సంవత్సరాలు అయిన తర్వాత పెద్దదయింది. 20 సంవత్సరాలు వచ్చినాయి. 20 సంవత్సరాలు వచ్చాక పెళ్లి చేయాలంటే డాక్టర్లు ఆపరేషన్ చేసినప్పుడు హైదరాబాద్లో డాక్టర్లు వివాహం చేయొద్దన్నారు. వివాహం చేస్తాం పిల్లలు కనకూడదు, పిల్లల కంటే అమ్మాయికి ప్రమాదం అని చెప్పారు. పిల్లల కంటాకి వెళ్ళి అమ్మాయికి పెళ్లి చేయొద్దన్నారు. అలా ప్రార్థన చేసుకుంటుండగా దేవుడు మాట్లాడిండు, నీ కుమార్తెకి ఏం పర్వాలేదు, దేవుడు ప్రవచించిండు, నీ కుమార్తెకి వివాహం చేయి, నా కుమార్తె, నీ కుమార్తెను నీకేం కాకుండా నీ కుమార్తెకు నేనున్నాను, నేను కాపాడుతాను నీ కూతురు అన్నప్పుడు ఒక సంబంధం కుదిర్చి వివాహం జరిగించిన దేవుని బిడలారా. వివాహం జరిగించాక మొదటి కుమారుడు పుట్టిండు. ఒకళ్ళు అయినా ఒకళ్ళు అయ్యాక మరి డాక్టర్ గారు అందరూ ఆపరేషన్ చేసేటప్పుడు ఈ ఒక్కదానితో ఆపరేషన్ చేయించమంది. మా అయ్యంకుడు ఎప్పుడాలు ఒప్పుకోలేదు, ఒకళ్ళతో ఆపరేషన్ చేస్తానంటే. అందుకే చెప్పిన మా అమ్మాయికి వివాహం జరిగేటప్పుడు మేము ఇట్లా ఆపరేషన్ చేసేట జరిగింది, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, మాకు ఇట్లా సేవ ఉంది, ఇట్లా పరిచయం ఉంది రావాలంటే వాళ్ళు అన్నిటికీ ఒప్పుకున్నారు. కానీ వాళ్ళు తర్వాత పేషి పెట్టారు. తర్వాత ఆ రకం జరిగిన తర్వాత మేము పెళ్లి చేసిన తర్వాత మొదట కుమారుడు పుట్టిండు. తర్వాత అబ్బాయి 3 సంవత్సరాలు వచ్చిన తర్వాత మళ్ళీ కుమార్తె పుట్టింది. పేరు పెట్టాల మేము ఎవరు ఏ దైవజనుల దగ్గరికి వెళ్ళి, ఏ సేవకుడి దగ్గరికి వెళ్ళి మేము పేరు పెట్టాలా అని మేము అడగల. కడుపులో ఉండకానుంచే పిల్ల ప్రసవమైన తర్వాత మేము ప్రార్థన చేసినాం. నా కూతురు ప్రార్థన చేసింది, నా కొడుకు మేము ఎవ్వరం పేరు పెట్టవద్దు నాయన, నువ్వే పేరు పెట్టి పిలవాలన్నప్పుడు బిడ్డ పేరు జెర్మియా అని పేరు దేవుడు స్వరం వినిపిస్తే బిడ్డకు జెర్మియా అని పేరు పెట్టిన మనవడికి. ఆ తర్వాత కుమార్తె పుడితే నేను ఉపవాస ప్రార్థనలు 5 రోజులు గొలుసు ప్రార్థనలు 5 రోజులు గొలుసు ప్రార్థన చేస్తుండగా ఒక రోజున దేవుడు నేను ప్రార్థన చేసి అన్ని విషయాలు ప్రార్థన చేసి కళ్ళు మూసుకుని అటు పడుకుంటుండగా అటు కళ్ళు మరిగి మలకుండున్నప్పుడు ఒక తెల్లటి గౌను దేవదూతలు తీసుకొచ్చి తెల్లటి గౌను తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు. ఇదేంటమ్మా, ఇది దేవదూతల గౌను అయితే నా చేతిలో ఎందుకు పెట్టారంటే ఆ గౌను పేరు కీర్తన అన్నారు. మా పక్కన మేము ప్రార్థన చేసి మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నప్పుడు నేను అడిగే ఏంటంటే ఇటు వచ్చింది కాల ఇదానంటే, ఒకవేళ ఎస్తేరు అమ్మాయికి బాప్తీసం తీసుకున్నప్పుడు ఎస్తేరు అని పేరు పెట్టారు, నా పేరు శిరోమణి అని పెట్టారు. ఎస్తేరు మళ్ళీ గర్భం లేవలేకుండా ఉందేమని చూస్తే ఫోన్ చేస్తే లేదమ్మా ఇంకా 20 రోజులు 15 రోజులు గడువు ఉందని చెప్పింది మా అమ్మాయి. దేవుని బిడలారా, దేవుని చిత్తం ఏమై ఉందని చెప్పి మేము ప్రార్థన చేసినప్పుడు ఆ నెలే తప్పింది, ఆ నెలే తప్పింది. దేవుడికి మళ్ళీ ఏ ప్రమాదం రాకుండా పెద్ద ఆపరేషన్ చేసినప్పుడు మళ్ళీ ఆడపిల్ల పుట్టింది. దేవుడు మాట్లాడినట్టు ఆడపిల్ల పుట్టింది. ఆ బిడ్డ కీర్తన అని పెట్టిను. నా కూతురికి 2 బిడ్డలు, కొడుకు పేరు జెర్మియా, కూతురు పేరు కీర్తన. మాకు ఏ సేవకుడు పేరు పెట్టలేదు నా బిడ్డలకి. దేవుని బిడ్డలు అలా బ్రతికి అలా జీవించుతున్న మాకు ఎప్పుడో చచ్చిపోతామన్నారు నన్ను. దేవుని బిడ్డలారా, ఇప్పుడు 65 సంవత్సరాలు నా వయస్సు, ఇంకా నేను ఎంతకాలం బ్రతుకుతాను? దేవుని చిత్తంలో నా అవసరం ఉన్నది. నాకెన్ని బలహీనతలు వచ్చినాయి, ఎన్ని అనారోగ్యాలు వచ్చినా దేవుని విడిచిపెట్టకుండా, లోకానుసారంగా ఉండకుండా, లోకంలో మేము కలవకుండా నేను నా కూతురు కూడా అలా బ్రతుకుతుండగా మరి నేను సేవ మొదలుపెట్టిన, నా కూతురు ఏడుండగా మందిరం కట్టిన, సేవ మొదలుపెట్టి సేవ చేయమంటే దేవుడు సేవ మొదలుపెట్టిన, మందిరం కట్టిన. అలా జరుగుతుండగా మరి అల్లుడు కొంచెం నా కూతుర్ని నేను తీసుకెళ్తానని అన్నప్పుడు నా కూతురు అందమ్మా, మరి భర్త మాట వినాలి కాబట్టి, భర్తకు లోబడాలి కాబట్టి నేను వెళ్తానమ్మా అంటే, నాకు ఒక్కతే, నాకు ఎవరు లేరు, మీ మధ్యలో నా భర్త చనిపోయిండు, వెళ్తానంటే పంపించేసా. సేవ అలా జరుగుతుంది. అలా జరుగుతుండగా మాకు సేవకుడు, తెలిసిన సేవకుడు, దైవజనుడు, మంచి దైవజనుడు, అమ్మాయి సావాసానికి అప్పచెప్పు, సేవ పరిచర్య అన్నప్పుడు సావాసానికి ఇచ్చేసే. దేవుని బిడలారా, సంఘం సేవ పరిచర్యని సావాసంలో దైవజనులను బాగా చూసుకుంటారు. నన్ను అందరూ సంఘ బిడ్డలు, దైవజనులు అందరూ కూడా, సేవకులు, ఎంత పెద్ద పెద్ద సేవకులు కూడా అమ్మ అని పిలుస్తారు నన్ను. సంఘం అంతా అమ్మ అని పిలుస్తుంది. అందరూ కూడా విశ్వాసులు కానీ, సంఘ బిడ్డలు కానీ, దైవజనులు కానీ, సేవకులు కానీ అందరూ కూడా నన్ను అమ్మ అని పిలుస్తారు. నాకు కొడుకులు లేరు, ఒకతే కూతురు అయినప్పటికీ దేవుడు నాకు ఎంతమంది కొడుకులు ఇచ్చాడు, ఎంతమంది బిడ్డలు నన్ను అమ్మ అని పిలిచే కృప దేవుడు నాకు ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ సాక్ష్యం ఎందుకు చెబుతున్నానంటే, ఎప్పుడో చనిపోతానన్న నన్ను 65 సంవత్సరాలు, నాకు 25 సంవత్సరాలు 20 సంవత్సరాల కిందే నేను చనిపోతాను అనుకున్న నన్ను ఇప్పటి వరకు బ్రతికించిన దేవునికి నేనేమిచ్చి రుణం తీర్చలేను. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ చిన్న సాక్ష్యం విషయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి, ఈ సాక్ష్యం విన్న మీరందరూ కూడా దేవుని విషయంలో బలపరచబడాలని, వీరు అన్యులైనా దేవుని తెలుసుకోలేకపోయినా, తెలుసుకున్నా తెలుసుకోకుండా పోయినా, ఒకళ్ళు ఇప్పటి వరకు మీరు అలాంటి స్థితిలో ఉన్న, పరిస్థితులు బాగోపోయినా, మరి బలహీనతలు ఉన్న, బలహీనతలు అంటే శాతబళ్ళు మనకు తెలియదు దేవుని బిడ్డలారా, శేఖర శక్తులు మనకు తెలియదు, దురాత్మలు మనకు తెలియదు, వాటి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటుంది మనల్ని. కాబట్టి వాటి నుంచి విడిపించబడాలంటే సర్వశక్తుడైన దేవుడు మనందరి కొరకు పరమను మిడిచి మనిషిగా మానవుడికి లోకానికి వచ్చి ప్రాణం పెట్టి మన రక్తంలో చిందించి మన కొరకు పునరుద్ధానుడై లేచిన యేసుక్రీస్తు ప్రభువే మనందరికీ ఆయన కృపే మనకు తోడై ఉండి మనందరిని కాపాడగలిగిన దేవుడు సర్వశక్తుడైన యేసుక్రీస్తు ప్రభు. సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.